నా పేరు Kanuru Shankarrao, Persons with Disabilities Federation, PWD Federation రాష్ట్ర అధ్యక్షుడిని. జగనన్న గారు అన్న బస్సు యాత్ర 21 రోజులు ప్రయాణం చేయబోతున్నారు. రేపు 27 మార్చ్ 2024లో ప్రొద్దుటూరులో ప్రారంభమై ఇడుపులపాయలో సభ పెట్టడానికి సిద్ధమవుతున్నారు. మా వికలాంగుల సమాజం తరపు నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులందరినీ, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారిని మేమందరము కూడా హృదయపూర్వకంగా అడిగే మా యొక్క విన్నపాలు ఏంటంటే, బస్సు యాత్రలో ఈ 21 రోజులు అనేకమైన విషయాలను లేవనెత్తుతూ బస్సు యాత్ర ద్వారా ఆయా సభల్లో మీరు ప్రసంగించబోతున్నారు. అయితే ఇంతవరకు ఇప్పటి వరకు వికలాంగుల గురించి జగనన్న గారు మీరు ఎక్కడా కూడా మాట్లాడలేదు. సిద్ధం సభల్లోనైనా 4 సిద్ధం సభలు జరిగాయి. 4 సిద్ధం సభల్లో కూడా ఎక్కడా కూడా వికలాంగుల యొక్క జీవితాలను గురించి మాట్లాడలే. అయితే ఇప్పుడు ఈ యొక్క 21 రోజుల అన్న బస్సు యాత్రల్లో వికలాంగులను ఏ విధమైన స్పందనలోనికి తీసుకుని రాబోతున్నారు? వికలాంగుల యొక్క ఓట్లు వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థులకు, లోక్సభ ఎంపీ అభ్యర్థులకు పడేటట్లుగా చేయగలరు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అయితే ఇది మీ యొక్క వ్యక్తిగత విషయమనే నేను చెప్పాలి. ఇప్పుడు వికలాంగులు ఏం ఆశిస్తున్నారు? వారు వికలాంగుల తరపుల నుంచి, వారి యొక్క వికలాంగుల సంఘాల నుంచి మన పార్టీకి ఏ విధమైన డిమాండ్లు వచ్చాయి అనే విషయం మీరు తెలియజేయవలసిన అవసరము ఉంటుంది. అందుకే ఇడుపులపాయ బస్సు యాత్ర సభలో తప్పనిసరిగా వికలాంగులను దృష్టిలో ఉంచుకొని మాట్లాడితే ఈ యొక్క 21 రోజుల్లో వికలాంగుల యొక్క హృదయాలను మార్చగలిగితే, వికలాంగుల యొక్క జీవితాలను మార్చే దిశగా మీ యొక్క ప్రసంగాలు ఉంటే, వృద్ధులను ఎట్లా అయితే మీరు ప్రశంసిస్తున్నారో వికలాంగుల యొక్క సహోదరి సహోదరులను మీరు అంతగానే ప్రశంసిస్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. మీరు రేపు ప్రారంభించబోయే అన్నా బస్సు యాత్ర సభలో మొదటి రోజు నుంచే వికలాంగులకు సంబంధించిన డిమాండ్లతో కూడిన అంశాలను మాట్లాడితే బాగుంటుంది. అయితే పీడబ్ల్యూడి ఫెడరేషన్ నుంచి వికలాంగుల యొక్క పెన్షను 7,000కు పెంచమని డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే వికలాంగులకు అన్ని ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించమని అడుగుతున్నాం. వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కూడా ఒకేసారి విడుదల చేసే దిశగా ముందడుగులు వేయమని, చదువుకున్న వికలాంగులకు వారి చదువుకు సంబంధించిన ఉద్యోగాలు కల్పించే దిశగా వారికి ముందుండమని అడుగుతున్నాం. అలాగే 12 రకాల డిమాండ్లను మేము మీ ముందు పెడుతున్నాం. కాబట్టి వీటినన్నిటినీ కూడా మీరు పరిశీలన చేసి మా యొక్క డిమాండ్లను నెరవేర్చే దిశగా మీరు ముందడుగులు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే మొదటి రోజు 27వ తేదీన జరగబోయే ఇడుపులపాయ బస్సు యాత్ర సభలో అధికారపూర్వకంగా మీ నోట ద్వారా వచ్చిన మాట ద్వారా వికలాంగులకు జీవితాలను మీరు ఆదరణ కలిగించే దిశగా మీ యొక్క ప్రసంగాలు ఉంటే తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా అదే విషయాన్ని అన్ని ప్రాంతాల్లో ప్రకటించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగా వైసీపీ ఎమ్మెల్యేలు వికలాంగుల ఓట్ల పైన కూడా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. లేకపోతే పూర్తిగా వికలాంగులకు వ్యతిరేకమైన ప్రభుత్వం అని వైసీపీని పూర్తిగా ద్వేషించి అసహించుకొని మీకు మా ఈ వైసీపీ పార్టీకి ఓట్లు వేస్తే మన జీవితాలు సంకనాకిపోతాయనేసి అనుకునే పరిస్థితుల్ని రాకుండా ముందుగానే మేలుకొని రేపు 27వ తేదీన జరగబోయే మొట్టమొదట అన్న బస్సు యాత్ర సభలో జగన్మోహన్ రెడ్డి గారు, అన్నగారు హృదయపూర్వకంగా అడుగుతున్నాం, వికలాంగుల జీవితాల గురించి ఇప్పుడైనా ఆలోచించండి. ఈ 5 సంవత్సరాలు మీ మనసులో ఒక్క ఆలోచన పెట్టుకుని ఆలోచిస్తే వికలాంగుల కొరకు నేను ఏం చేశాను, ఈ 5 సంవత్సరాల కాలంలో వికలాంగుల దినోత్సవంలో కూడా నేను పాల్గొని వాళ్ళని ఉద్దేశించి నేను మాట్లాడగలిగానా, వారి యొక్క మేలు కొరకు నేను ఏదైనా ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టానా అంటే కేవలం బెంచ్ మార్క్ డిజేబిలిటీస్ ఉన్నవారికి మాత్రమే 3000 రూపాయలు పెన్షన్ చేశారు. నిజమైన వైకల్యం ఉన్న 80% పైబడిన వికలాంగులకు మీరు ఏ విధమైన న్యాయము ఈ 5 సంవత్సరాలుగా చేయలేదు. ఆ మెడికల్ పెన్షన్లు అనేసి 5,000 రూపాయలకు పెట్టి కొంతమంది వికలాంగులు మెడికల్ పెన్షన్లో వెళ్ళారనేసి 3,000 సుమారు ఒక 6,000 పెన్షన్లు తీసేశారు. ఈ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనే పేరుతో కొన్ని వేల పెన్షన్లు నిలిపివేశారు, నిజమైన వికలాంగుల పెన్షన్లు నిలిపివేశారు. కాబట్టి 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది వికలాంగులకు అవసరం లేదు. రాబోయే మన ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా తీసివేసి వికలాంగులను ఆదుకునే దిశగా మేము వెళ్తాము అనే భరోసా వికలాంగుల్లో మీరు కల్పించగలిగితే మీ 21 రోజులు ఈ బస్సు యాత్రలో వికలాంగులు కూడా మీకు సైన్యంగా మారడానికి మీరు ప్రధాన భూమిక పోషించవలసిన అవసరం ఉంటుంది జగనన్న గారు. లేకపోతే ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు ఓటమి పాలు అవ్వడానికి సిద్ధంగా ఉన్నారని నేను చెప్తున్నా. ఎందుకంటే వికలాంగుల ఓటు బ్యాంకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో సుమారు 8,000 నుంచి 9,000 ఉంటాయి. వారి కుటుంబ ఓట్లు అన్నీ చూసుకుంటూ ఒక 15,000 దాకా వెళ్తుంది. కాబట్టి ఏ అభ్యర్థి ఈ దినాల్లో గెలాలన్నా సుమారు 6,000 7,000 మెజారిటీలో లోపే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఏ అభ్యర్థి అయినా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా, ఏ ఇతర పార్టీ అభ్యర్థులైనా, మనమైనా 6,000 7,000 లోపే ప్రతి అభ్యర్థి కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వికలాంగుల ఓట్లు ఏ విధమైన ఎటైనా పడ్డాయంటే చాలా ప్రమాదానికి పార్టీ వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి దీనిపైన దృష్టి ఉంచి పార్టీ వైఎస్ఆర్ పార్టీ హైకమాండ్ ఆలోచించి మేనిఫెస్టో ప్రణాళిక కమిటీ కూడా దీనిపైన దృష్టి పెట్టి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి కొద్దిగా వికలాంగులపైన కూడా దృష్టి పెట్టమని చెప్పగలిగితే మళ్ళీ మన పార్టీ యొక్క 175కి 175 స్థానాల్లో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. Why not 175, why not 25, why not 200 అనే పదాలకి అర్థాలు చెప్పాలంటే వికలాంగుల యొక్క భవిష్యత్తుని కూడా మీరు ఆలోచించాలి. వికలాంగుల గురించి మీరు ఆలోచించిన పక్షంలో ఇవన్నీ అసాధ్యమని మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దీనిపైన మీరు దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి జగనన్న గారు, ఇది మీ మీద ప్రేమతో మీరు ఈ రాష్ట్రానికి చేసిన సంక్షేమంలో వికలాంగులకి చేయబోతున్న సంక్షేమాన్ని కొద్దిగా పెంచవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. కాబట్టి వికలాంగుల పెన్షను 7,000కు పెంచే దిశగా వికలాంగుల యొక్క డిమాండ్లు, సమస్యలన్నింటినీ కూడా ఒక మేనిఫెస్టోలో మన రేపు రాబోయే 2024 ఎన్నికల మేనిఫెస్టోలో తప్పనిసరిగా పొందుపరిచి వారందరినీ కూడా మీరు ఆకర్షించుకుంటారని ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను.